ఫ్రెండ్స్, ఈరోజు ఇవి పెసర బుగ్గాయలు. వీటితోటి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. గిన్నె పెట్టాను, ఆయిల్ వేసాను, అందులో కొంచెం పోపు గింజలు వేస్తున్నా. ఉల్లిపాయలు బాగా పొడవుగా కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చే వాటికి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసా, ఉప్పు, కొంచెం పసుపు. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగినాక రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకొని దీంట్లో బాగా వేసి ఇప్పుడు ఒక నిమిషం మూత పెడదాం. కొంచెం అల్లం వెల్లిపాయల పేస్టు, అలాగే సరిపోయినంత కారం కూడా వేసుకుందాం. ఫస్టే ఉప్పు పసుపు వేసా కదా, కారం వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఇంకొన్ని వాటర్ కూడా వేసుకుందాం, ఎందుకంటే మనకి పెసర పునుగులు ఆ వాటర్ని లాగేస్తుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఇలా ఉండాలి. ఈ ఒక పొంగు వచ్చిన దాకా మూత పెట్టి ఉడకబెడదాం. ఇలాగా తెల్లుతున్నాయి. ఇప్పుడైతే మనం ఈ పెసర పునుగులు వేద్దాం. పెసర పునుగులు ఇందులో వేసి కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. మొత్తానికైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగో ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నా. ఇంకింతే, పెసర పునుగులు కర్రీ రెడీ అండి. సూపర్గా వచ్చింది. వేడి వేడిగా పెసర పునుగులు రెడీ. Okay friends, bye.